అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో కీలకమైనటువంటి హోదాల్లో పనిచేసినటువంటి ఐఏఎస్ అధికారి అయినటువంటి ప్రవీణ్ ప్రకాష్, ఆయన ప్రస్తుతం విశ్రాంత ఐఏఎస్ అధికారి. ఒక ఇద్దరు అధికారులకు బహిరంగ క్షమాపణ చెప్తూ ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఆయన క్షమాపణ చెప్పింది ఏబి వెంకటేశ్వరరావు గారికి, ఇంకొక అధికారికి చెప్పారు. ఎందుకు క్షమాపణ చెప్పారు? ఏంటి అసలు ఏబి వెంకటేశ్వరరావు గారికి ప్రవీణ్ ప్రకాష్కి మధ్య ఉన్న గొడవ? క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఎందుకని వచ్చిందంటే, ఏబి వెంకటేశ్వరరావు గారిని సర్వీస్ రూల్స్కి విరుద్ధంగా ఆయన మీద కక్ష సాధింపు చేయటం, కోర్టులు చెప్పినప్పటికీ చివరికి క్యాటు చెప్పినప్పటికీ కూడా వినకుండా ఆయన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయటం, సర్వీస్లోకి తీసుకోకుండా కక్ష సాధించటం. దీని మీద ప్రవీణ్ ప్రకాష్ అనేక విమర్శలు ఎదుర్కొన్నాడు. చివరికి ఆయన ముప్పై సంవత్సరాల కెరియర్లో ఏనాడు ఎదుర్కోనన్ని విమర్శల్ని జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో ఎదుర్కొన్నాడు. ఏబి వెంకటేశ్వరరావు గారికి ప్రవీణ్ ప్రకాష్ గారికి ఏంటి గొడవ అసలు? వాళ్ళిద్దరికీ ఏం గొడవ లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఏబి వెంకటేశ్వరరావు నచ్చడు. జగన్మోహన్ రెడ్డి గారి కళలో ఆనందం చూడటం కోసం ఈ ఐఏఎస్ అతని మీద కక్ష సాధించాడు సర్వీస్ రూల్స్కి విరుద్ధంగా. ఇవాళ క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో కీలక హోదాల్లో పనిచేసినటువంటి ఒక ఇద్దరు ముగ్గురు ఐఏఎస్ల్లో ఈ ప్రవీణ్ ప్రకాష్ ఒకరు. ప్రవీణ్ ప్రకాష్, ధనంజయ రెడ్డి ఇలాంటి వాళ్ళు కొద్దిమంది ఉన్నారు. ప్రవీణ్ ప్రకాష్ హోదా ఏంటంటే జనరల్ అడ్మినిస్ట్రేషన్లో ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నాడు, పేరుకిది. కానీ సిఎస్ను కూడా బదిలీ చేసేంత స్థాయి ఆయనకి ఆ రోజుల్లో కేటాయించబడింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు సిఎస్గా ఉన్నటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యాన్ని వేరే చోటుకి బదిలీ చేస్తూ ఒక జీవో ఇస్తే ఆ జీవో మీద సంతకం పెట్టారు ప్రవీణ్ ప్రకాష్. మరి ప్రవీణ్ ప్రకాష్కి బదిలీ చేసేంత రైట్ ఉందా అంటే రూల్స్ ప్రకారం ఉండదు. ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ప్రశ్నించలేదు కాబట్టి, కోర్టుకు వెళ్ళలేదు కాబట్టి ఆ బదిలీ సజావుగా సాగిపోయింది. ఎందుకు? ఎల్వి సుబ్రహ్మణ్యం గారికి కూడా చీఫ్ సెక్రటరీగా జగన్మోహన్ రెడ్డి గారి కాడ పనిచేయటం ఇష్టం లేక, సీఎం తర్వాత ప్రభుత్వ అధికారాల్లో ప్రాధాన్యత సిఎస్దే, అఫీషియల్గా కార్యనిర్వాహక అధికార సిఎస్ చీఫ్ సెక్రటరీ అంటారు. అలాంటి వ్యక్తిని బదిలీ చేసినంత కెపాసిటీ ప్రవీణ్ ప్రకాష్. ఆ రోజుల్లో ఆయనకుంటం ఇష్టం లేక ఆ జీవోని ఆయన ఓకే చేసుకున్నారు కాబట్టి చెల్లుబాటులోకి వచ్చింది. కానీ ఆయన గారు కోర్టుకు వెళ్ళి ఉంటే ఆ జీవో కొట్టేసేవాళ్ళు, సిఎస్గా ఎల్వి సుబ్రహ్మణ్యం గారే కొనసాగే వాళ్ళేమో. కానీ అంత రిస్కు, అంత పని ఎల్వి సుబ్రహ్మణ్యం గారు చేయలే. అంటే జగన్మోహన్ రెడ్డి గారి కాడ పనిచేయడం ఇష్టం లేక, జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఆయన కళ్ళలో ఆనందం చూడటం కోసం ఇష్టం వచ్చి నిర్ణయాలు తీసుకోవడం ఇష్టం లేక, ఆయన చెప్పినట్టు నిర్ణయాలు తీసుకోవడం ఇష్టం లేక. కానీ ప్రవీణ్ ప్రకాష్ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళలో ఆనందం చూడటం కోసం ఆయన ఏం చేయమంటే అది చేశారు. ఎవరిని బదిలీ చేయమంటే, ఎవరికి పదోన్నతులు ఇవ్వమంటే వాళ్ళకి ఇచ్చారు అనేటువంటి విమర్శలు మాత్రం గట్టిగా ఉన్నాయి. అందుకనే ఆయన కెరియర్లో చాలా నెగిటివ్ మార్కుని జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో చేసిన పని ఫలితంగా ఆయన సంపాదించుకున్నారు. చివరికి ప్రభుత్వం మారిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కలవటానికి కూడా ప్రవీణ్ ప్రకాష్ని ఇష్టపడలేదంటే, ప్రవీణ్ ప్రకాష్ ట్రై చేశారు బాబు గారిని కలవటానికి, కానీ చంద్రబాబు నాయుడు గారు కలవటానికి ఇష్టపడలే. ఇక చేసేదేమీ లేక two and half year service ఉండి కూడా వీఆర్ఎస్ తీసుకున్నారు, వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారు. ఇంకా ఇంకా ఆయనకి సర్వీస్ ఉంది అయినప్పటికీ తీసుకున్నారు. విశ్రాంత ఐఏఎస్ అధికారిగా ఉన్నారు. ఆంధ్రాలో ట్రోల్స్ ఎక్కువయ్యాయని చెప్పేసి ఆంధ్రా నుంచి పూర్తిగా ఢిల్లీకి షిఫ్ట్ అయ్యారట. ఆయనే చెప్పుకున్నాను నేను వీడియోలో, నా మీద ట్రోల్స్ ఎక్కువయ్యాయి సోషల్ మీడియాలో, అందుకే నేను ఢిల్లీకి షిఫ్ట్ అయ్యాను, అయినా సరే నన్ను వదలలేదు, ఏం తప్పు చేశాను నాకు నువ్వు రివ్యూ చేసుకున్నాను, నాకు మనశ్శాంతి లేదు ఒక వన్ ఇయర్గా, నా మనశ్శాంతి ఎందుకు కరువు అయిందా అని రివ్యూ చేసుకుంటే నేను చేసిన తప్పులు గుర్తొచ్చి అందుకనే ఆ ఇద్దరు అధికారులకి నేను క్షమాపణ చెప్తున్నాను అని చెప్పి చెప్పారు. సహజంగా ఒక ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకి ఈగో చాలా ఉంటుంది, అంత ఈజీగా క్షమాపణ చెప్పరు. రాజకీయ నాయకులు అంటే డ్రామాలు ఆడుతూ ఉంటారు, నటిస్తూ ఉంటారు, ఏడుపు వస్తుంది, కోపం వస్తుంది, అన్ని భావోద్వేగాలు వస్తాయి. కానీ ఐఏఎస్లు ఐపీఎస్లు అలా ఉండరు, భావోద్వేగాలను అణుచుకొని పైకి కనపడకుండా చేసుకుంటారు, చాలా ఈగోగా ఉంటారు. ఎందుకంటే మేము చదువుకొని వచ్చాం, ఈ రాజకీయ నాయకులు అంటే ఐదు సంవత్సరాలు పదవుల్లో ఉంటారు, మారిపోతారు, కానీ మేము ఎప్పటికీ ఉండేవాళ్ళం అనేటువంటి ఫీలింగ్ వాళ్ళలో ఉంటుంది. మేము చదువుకొని సంపాదించుకున్నాం ఈ జాబ్ని అనేటువంటి ఒక ఫీలింగ్ వాళ్ళలో ఉంటుంది. అంత ఈజీగా ఎవరికి క్షమాపణ చెప్పి ఎవరికి లొంగి ఉండేటువంటి ట్రై చేయరు. కానీ రాజకీయ నాయకుల దగ్గర తల వంచితే ఆత్మని చంపుకొని మనసును చంపుకొని క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది అనేటువంటిది ఇప్పుడు ఒక ఉదాహరణగా మనకు అర్థమవుతుంది. అందరు అధికారులు నేను ఎప్పుడు అన్ను, కొద్ది మంది చేసే తప్పులు ఆ కొద్ది మందికి తగులుతూ ఉంటాయి. ఇవాళ సీతారామాంజనేయులు, విశాలగున్ని ఇలాంటి అధికారులు కూడా రిలీజ్ అయ్యేటువంటి రోజు వస్తా అంటే వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు రాజకీయ నాయకుల మీద అంటే ప్రజల్లో ఒక దురాభిప్రాయం ఉంటుంది, కానీ ఐఏఎస్లు ఐపీఎస్లు అంటే చాలా రెస్పెక్ట్ ఇస్తారు ప్రజలు, యువత కూడా చాలా రెస్పెక్ట్ ఇస్తారు. వాళ్ళలా ఎదగాలి, వాళ్ళలా కష్టపడాలి, వాళ్ళలా సాధించాలి, వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి అనుకుంటారు. కానీ అలాంటి వాళ్ళు ప్రభుత్వాలు ఇవాళ ఈ పార్టీ అధికారం ఉంటుంది, రేపు ఇంకో పార్టీ అధికారం ఉంటుంది. ప్రభుత్వాలకి పాలకులకి లొంగాల్సిన అవసరం లేదు, వాళ్ళ కళల్లో ఆనందం చూడటం కోసం రూల్స్ని పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. రూల్స్ పక్కన పెడితే ఏమైంది, తర్వాత వచ్చేటువంటి ప్రభుత్వం వీళ్ళ మీద దృష్టి పెట్టింది. ఏ ప్రభుత్వం మహా అంటే ఏం చేయగలిగింది, చెప్పినట్టు చేయకపోతే లూప్ లైన్లో పెట్టింది. అంటే ప్రాధాన్యత శాఖలు ఇవ్వవు అంతే కదా. ప్రాధాన్యత శాఖల్లో ఉండటం కోసం, పెత్తనం చేయటం కోసం అక్కడ అధికారంలో ఉన్నోడు చెప్పినట్టు చేస్తే జీవితమే ప్రమాదంలో పడిద్ది కదా, రిస్క్లో పడిద్ది కదా. అంత కష్టపడి సంపాదించుకున్న ఉద్యోగం, సంపాదించుకున్న పేరు ప్రతిష్ట మొత్తం కూడా గంగలో పోసిన పన్నీరు అవుద్ది కదా. ఇది కదా ఆలోచించుకోవాల్సిన ఐఏఎస్ ఐపీఎస్లు. ఇలా ప్రవీణ్ ప్రకాష్ పాపం క్షమాపణ చెప్తున్నాడంటే ఎంత ప్రాచ్యాత్తాపడి ఉంటాడు, ఎంత ఇగోని చంపుకొని క్షమాపణ చెప్పుంటాడు, ఎంత కష్టపడితే ఐఏఎస్ అయి ఉంటాడు, ఎంత కష్టపడి కెరియర్ని బిల్డ్ చేసుకుని ఉంటాడు. ముప్పై సంవత్సరాల కెరియరు ఒక్క క్షమాపణతో చెప్పాల్సినటువంటి పరిస్థితిలోకి వచ్చింది అంటే పరిస్థితి ఒక్కసారి అర్థం చేసుకోండి. ఐఏఎస్ ఐపీఎస్ కావడం అంత ఈజీ కాదండి. ఆల్ ఇండియా సర్వీసెస్ చాలా టఫెస్ట్ జాబ్ ఇన్ ఇండియా, చాలా టఫెస్ట్ జాబ్ ఇన్ ఇండియా. అతి కొద్ది మందికి మాత్రమే సాకారమయ్యేటువంటి ఒక స్వప్నం. రోజులు తరబడి, రోజుల్లో గంటలు తరబడి పుస్తకాల పురుగులుగా మారిపోతే తప్ప, ఎంతో జ్ఞానం విజ్ఞానం సమయస్ఫూర్తి ఉంటే తప్ప ఆ స్థాయికి వెళ్ళరు. ఆ స్థాయికి వెళ్ళిన తర్వాత రాజకీయ నాయకులకి లొంగిపోతే ఇలా అవుద్దా అనిపించేలా ఉంది. సో ప్రవీణ్ ప్రకాష్ క్షమాపణ మీద, అతని మీద ఉన్నటువంటి విమర్శల మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి బాధితులకి ప్రవీణ్ ప్రకాష్ క్షమాపణ చెప్పాడు అని నేనైతే అనుకుంటున్నాను. మీరు కూడా అలా అనుకుంటున్నారా లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.